మేము వీడిపోతామా, ఆ అమ్మాయి నా బెడ్రూమ్ లోపలికి వస్తుందా? No, I don't know. Then
అంటే సార్ మనం కాదు, మనం ఏం లేదు. సో మీడియా మిత్రులకి ఏం లేదు, వెళ్ళే ముందు చిన్న కొసమెరుపు. సో ఇప్పుడు Q&A జనరల్గా మనం కార్డ్స్ కాదు సార్, అది లేదు సార్, అదే విందాం, ఏమనుకుంటారో అది విందాం, అది విందాం సార్.
కాదు అనిల్, ఏదేదో అనేసుకుంటారే, ఏదేదో అనేసుకుంటారు. కాదు ఏంటి నాకు టెన్షన్ వేస్తుంది, ఏమేమి అనుకునే కాదమ్మా, ఒక ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఎక్స్ ఏదేదో అనేసుకుంటారు అనిల్.
లేదు లేదు.
కాదు
సో మనకేం లేదు సార్, సినిమాలో ఉన్న
కాదు, తన కిడ్నీ తను తీసుకుంటుందా, ఆ లెవెల్ వరకు ఎన్నో థాట్స్ వచ్చేస్తాయి.
సార్ మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. సో ఏం లేదు, చిన్న పజిల్. సో ఇక్కడ ఆల్రెడీ మీరు కొన్ని క్యారెక్టర్స్ చూశారు. So ex cop, excellent wife, ex girlfriend, ఒక సీఎం గారు నరేష్ గారు అండ్ పార్టీ ప్రెసిడెంట్ వీటీ గారు. మీకు బ్యాక్లో కొన్ని క్యారెక్టర్స్ డిస్ప్లే అవుతున్నాయి ఇప్పుడు. So jailer, Bihar Orissa rowdies and the Microsoft company CEO and constable. So వీళ్ళందరి మధ్య ఒక కథ నడుస్తుంది. సో నాకు మీడియా మిత్రులు అంటే ఒక గౌరవం, ఎందుకంటే ఒకరు ఇంటర్వ్యూ ఇస్తే అప్పట్లో వాయిస్ రికార్డులు లేని టైంలో చక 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 పాయింట్లు అట్లా అర్థం కాని పాయింట్ రాసుకొని ఆ 4 హైలైట్స్ పెట్టుకుని అందంగా రాస్తారు ఒక ఇంటర్వ్యూ ఏదైనా. So they can connect the things very well. చిన్న ఇన్ఫర్మేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా కన్వే చేస్తారు. సో మీ ముందు ఒక ఈ చిన్న ఇన్ఫర్మేషన్ని డాట్స్ కనెక్ట్ చేస్తూ ఈ సినిమా కథ ఏమై ఉంటుంది అని గెస్ చేయండి. సో చేయటం వల్ల మీకు ఏదో టైం పాస్ మాకేంటని మీరు అనుకోవచ్చు. ఇందాక నుంచి సంక్రాంతి గారు రాజుగారు రాజుగారు అంటున్నారు కాబట్టి ప్రీ రిలీజ్ ఈవెంట్ రోజు కథని దగ్గరగా గెస్ చేసిన వాళ్ళకి అల్టిమేట్ గిఫ్ట్ ఇవ్వబోతుంది.
ఏంటి
<laughs>
హలో ఉండవా?
25 lakhs.
అయ్యో అసలే బడ్జెట్ మీద నేను పెద్ద అమౌంట్ ఏదో చెప్పేశాను.
అయ్యయ్యో.
మంచి అనౌన్స్ చేశాడు.
హలో
ఈ సినిమాకి తీసుకున్న రెమ్యునరేషన్ గిఫ్ట్కి ఇస్తాడంట.
అప్పుడే ఇంట్రెస్ట్ లెవెల్ బాగుంది. 25,000 అంటే ఎవరు, 25 lakhs అంటే నైట్ నైట్.
ఎవరికి కావాలి?
సో ఇప్పటికిప్పుడు స్పాంటేనియస్గా ఈ కథ ఏమిటో మీరు చెప్పాలి. పాత్రలన్నీ మీ కళ్ళ ముందు ఉన్నాయి. సో ఆ పాత్రలు ఎలా మూర్తి గారు?
అదే
What are you talking? తీసేసుకున్నారు.
కాదు, ఫస్ట్ టైం మీరు చెప్పేస్తారా
మీరు కథ గెస్ చేయమన్నారు, ఓకే. అంటే మీ కథ మొత్తం బయటకు వచ్చేస్తే ఏం ప్రాబ్లం లేదా?
అంటే కథ బయటికి ఏం పర్వాలేదు, మీరు నిజంగా కథ మొత్తం గెస్ చేస్తే అసలే మీకు సన్మానం చేసి నెక్స్ట్ పిక్చర్ రైటింగ్ టీంలో మీకు ఇచ్చేస్తా.
ఆయన అడిగారు కదా పాపం. వద్దులేండి, కథ అంతా రివీల్ చేయడం. యాక్చువల్గా నాకు మీ సినిమాల్లో F2 ఇష్టం అని చెప్పి దిల్రాజు గారు అన్నారు, కానీ నాకు రాజా the great ఇష్టం. ఎందుకంటే హై యాక్షన్ని, హై ఎంటర్టైన్మెంట్ని, ఫ్యామిలీ ఎమోషన్స్ని, ఈ మూడు రాజా the great. So మళ్ళీ ఆ తర్వాత మీరు
హలో,
తర్వాత మీరు ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు కానీ ఈ సినిమా చూస్తుంటే మళ్ళీ రాజా the great లాగా అటు ఫ్యామిలీ, ఇటు యాక్షన్, అటు మీరు కథ అల్లినట్టు కనిపిస్తుంది. బేసిక్గా సీఎం ఉన్నారు, పార్టీ ప్రెసిడెంట్ ఉన్నారు, సీఈఓ. సో ఒక క్లైమాక్స్లో ఏదైనా ఒక కిడ్నాప్ డ్రామా లాంటిది ఏదో మిక్స్ చేసి ఉంటారు అని అనుకుంటున్నాను. సో ఎక్స్ కాప్కి పిలుపు రావడం, ఎక్స్ కాప్ వెళ్ళి చేయడం, ఈ సాలులో ఇద్దరు హీరోయిన్లు ఆయన పక్కన ఉండి ఎంటర్టైన్మెంట్ చేయడం, ఇదన్నీ నేను అనుకుంటున్నాను.
నెక్స్ట్ ఎనీబడి
అనిల్ గారు, ఈ అంటే క్రియేటివ్ ప్రాసెస్ అంతా యూజువల్గా మీది.
చెప్పండి.
మీ దాంట్లో ఏమో కథల కంటే కూడా ట్రీట్మెంటు, ఎంటర్టైన్మెంటు ఎక్కువ. కాబట్టి ఇది పెద్ద టెక్స్ట్. నాకు అనిపిస్తుంది ఏంటంటే వెంకటేష్ గారు, మీనాక్షి గారు ఏదో కొలీగ్స్ అయి ఉంటారు. వీళ్ళిద్దరు మ్యారేజ్లో ఆ అమ్మాయి, వీళ్ళిద్దరు హ్యాపీ మ్యారేజ్లోనో ఎందులోనో ఉంటుండగా ఆ అమ్మాయి ఈయన గతం తాలూకు ప్రాబ్లమ్స్ తీసుకురావడం, అవన్నీ ఎలా సాల్వ్ చేస్తారని స్టోరీ అనుకుంటున్నాను.
సూపర్, ఫస్ట్ రెండు సూపర్. నెక్స్ట్.
మీనాక్షిని బిఫోర్ ఎంట్రీ అమ్మాయిని ఏదో సిచ్యువేషన్లో సేవ్
చేయడానికి ఎక్స్ కాప్గా ఉన్నటువంటి గర్ల్ ఫ్రెండ్ సహాయంతో ఇప్పుడు ఎవరైతే ఐపీఎస్ ఉన్నారో మీనాక్షి గారి సహాయంతో ఎక్స్ కాప్గా ఉన్న కేసును సాల్వ్ చేస్తుంది అనేది గెస్సింగ్ సార్.
అంటే నిజంగా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. అంటే ఒక ప్లాట్ పాయింట్కి ఎన్ని పాయింట్ వస్తున్నాయో తెలుస్తుంది.
సార్ అది కాదు సార్, ఇది సినిమా షూటింగ్ మొదలెట్టే ముందు పెట్టుంటే 4-5 కథలు తీద్దరు, సీక్వెల్ తీద్దరు ఇప్పుడు మీరు.
పర్లేదు, ఇప్పుడు నోట్ చేసుకుంటాం బాగా చెప్తే.
సార్ అనిల్ గారు
ఊర్లో
కాదు, పోస్ట్ అండి, మీకు అన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి, ఒక కథలో ఉన్న పాత్రలన్నీ ఉన్నాయి. ఇప్పుడు మూర్తి గారు చెప్పారు, సార్ చెప్పారు, అండ్ ఆయన చెప్పారు, లక్ష్మీనారాయణ గారు చెప్పారు. వాళ్ళు నేను ఎంతవరకు చెప్పారంటే లాస్ట్లో చెప్తా, but they tried very well. అది వెరీ వెల్. అది ప్రపంచంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి సార్, ఎన్ని సమస్యలు ఉన్నాయి నాకు అర్థం కాలా.
సరే ఇప్పుడు
ఇదే కదా సినిమా మీరు తీసింది.
కాదు, న్యూస్ బులెటిన్లో జైలర్ బదులు ఎస్ఐ రాసామంట, అది మర్చిపోరా మీరు? 1 year అయింది సార్ మూర్తి గారు. అదేంటి, అది నా తప్పు కూడా కాదు, కింద జైలర్ బదులు ఎస్ఐ రాశారు, ఆయన ఇంకా గుర్తుపెట్టుకుని అడుగుతున్నారు.
అది
My God.
Sir
Anil గారు ఇదంతా ఫిట్టింగ్ పెట్టి కథలు కథలు అని చెప్పి ఆయన మనసులో మీరు మా సినిమాలు బాగున్నాయని బాగాలేదని అంటారు కదా, బాగా అయ్యిందిలే మీకు ఒక అనుమానం. ఇంకొక అనుమానం ఏంటంటే మొత్తం కలెక్ట్ చేస్తారని ఒక భయం ఉంది.
ఖచ్చితంగా మీరు చెప్పిన కదా మీకు గుర్తుంటుంది, మీ క్రెడిట్ మీకు ఇస్తాం, కావాలంటే రెమ్యునరేషన్ కూడా ఇస్తాం.
అంటే నాకు గతంలో ఒక సినిమా చూశాను, జీవిత ఖైదీ అని శోభన్ బాబు గారిది. అందులో కూడా జయప్రద, జయసుధ గారు, శోభన్ బాబు గారు, జయసుధ గారేమో వైఫ్. ఈ ముగ్గురు సేమ్ క్యారెక్టర్స్ ఇవి. కాకపోతే దాంట్లోనేమో జయప్రద గారు చనిపోతారు సీరియస్గా, అది క్లైమాక్స్ అది. కాకపోతే ఏంటి, ఆ క్యారెక్టర్స్ చూసినప్పుడు మూడు క్యారెక్టర్స్ కూడా జీవిత ఖైదీ ఆ సినిమా క్యారెక్టర్సే నాకు ఇక్కడ వచ్చినాయి. సేమ్ క్యారెక్టర్స్ సేమ్ మొత్తం అది అలా అయితే అది
మీరు కథ చెప్పలేదు.
నాకు ఆ క్యారెక్టర్స్ నాకు
ఓకే, క్యారెక్టర్స్ చెప్పారు. ఓకే, ఎవరిని?
సీఎం మనవండి ఐశ్వర్య
ఆయన్ని, బుల్రాజ్ గారిని
కిడ్నాప్ చేస్తే ఆ టైంలో అంటే సార్ అనిపిస్తుంది. ఎందుకంటే అనిల్ రావిపూడి అంటే 100% ఒక మెసేజ్ ఉంటుంది.
ఓకే.
అది భగవంత్ కేసరి కావచ్చు, ఇప్పుడు కావచ్చు.
ఇది మొత్తం సీఎం
చెప్పిన దాంట్లో అనిల్కి ఒక కొత్త స్టోరీ దొరికిందండి, సీక్వెల్ దొరికింది. అండ్ ఇంకోటి, ఇందాక మీరు అన్నట్టు దిల్ రాజు గారికి దీంట్లో ఏం ప్రమేయం లేదు మొత్తం. ఇది అనిల్ నిన్న ఫోన్ చేసి సార్ ఇలా కొత్తగా చేద్దాం అనుకుంటున్నా నీ కాన్సెప్ట్ చెప్పాడు. సో చాలా బాగుంది చెయ్యని ఇలా అనుకున్నాం అంతే. నాది దీంట్లో ప్రమేయం లేదు.
నెక్స్ట్ షాట్ చెప్పండి సార్.
అదే సాయి కుమార్ గారు ఎలివేషన్తో మీరు వస్తారు. అప్పట్లో ఒకడు ఉండేవాడు పోలీసు, ఇలా ఉండేవాడు, ఇలా గంభీరంగా ఇలా ఉండి ఆయన కొడితే ఎక్కడెక్కడ వెళ్ళిపోతారని ఒక ఎలివేషన్ వస్తుంది. ఎలివేషన్తో మీరు వస్తారు. అక్కడ ఒక ఊర్లో గ్రామంలో సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాలనుకుంటారు. కాకపోతే అక్కడ ఒక ప్రాబ్లం వస్తుంది. అప్పుడు మిమ్మల్ని తీసుకొస్తారు పోలీస్గా. మీకు ఐశ్వర్య కాదు ఏమన్నారు మీనాక్షి గారు సపోర్ట్ చేస్తారు. ఆమె ఆల్రెడీ డిపార్ట్మెంట్లో ఉంటారు. సపోర్ట్ చేసిన తర్వాత మీరు ఎలాగో ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కాబట్టి మీ మధ్యలో మళ్ళీ ఆమె వస్తారు. అలా పన్ను నడుస్తుంటుంది. ఆ తర్వాత సీఎం ఏం చేశారు, అలాగే పార్టీ ప్రెసిడెంట్ ఆ ఊరిని కాపాడడానికి, అలాగే అక్కడ ఫ్యాక్టరీ మైక్రోసాఫ్ట్ ఫ్యాక్టరీ రావడానికి ఏం చేశారు అనేది ఒక స్టోరీ అనుకుంటున్నాను.
కాదు, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒకరు కథ చెప్తుంటే లైవ్ పర్ఫార్మెన్స్ చేసింది ఇదేనేమో. మీరు కథ చెప్తుంటే మీ ముందు పాత్రలు కదులుతున్నాయి, మీరు గమనించారా లేదో.
SankrathikiVasthunnam 2025, 26, 27 వరకు వచ్చేస్తాయి కథలు. Thank you.
Anil గారు
సార్, మీరు ఎమ్మెల్యే.
ఆ సాయి కుమార్ గారు నుంచి వెంకటేష్ గారికి స్టోరీ డైవర్ట్ అవుతుంది. మధ్యలో ఫన్ ఎలిమెంట్స్ అన్నారు కాబట్టి
స్టోరీ డిపార్ట్మెంట్లో పెట్టండి అయ్యా, చూసుకోండి అయ్యా, నోట్ చేసుకోండి. అదే అసలు ఏం చెప్పేస్తా అనిల్, అసలు nice nice, very
అందరూ everybody very nice, next
Sir, can I guess?
Yeah please.
అవసరాలు.
ఓహో,
సో ఆయనకి ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది, ఒక క్రైమ్ జరుగుతుంది అనమాట. అంటే విలన్కి అండ్ అదే ఒక క్రైమ్ ట్రయాంగిల్ క్రైమ్ స్టోరీ అయితే జరుగుతుంది.
పైకి చెప్పండి చెప్పండి.
ఒక క్రైమ్ ట్రయాంగిల్ స్టోరీ అయితే జరుగుతుంది. అంటే I mean విలన్కి, ఐశ్వర్య రాజేష్ గారికి అండ్ దీని వెంకటేష్ గారికి. సో మీనాక్షి గారు కూడా దాంట్లో ఎలా హెల్ప్ అయ్యారు ఏంటి అనేది ట్రయాంగిల్ క్రైమ్ స్టోరీ.
అంటే ఇప్పుడు ఐశ్వర్య అవుటా?
స్టాప్.
సో మంచి హీరోనే కదా సార్, చంపేయకూడదేమో.
చంపేయకూడదు కదా.
సో అనిల్ గారు ఇక్కడ అదే చెప్తున్నాను.
అమ్మా.
సో నాకు అనిపించినంత వరకు ఏంటంటే మీ సినిమాస్ వీళ్ళు అందరూ చెప్తున్నట్టు ఫన్ ఉంటుంది, కొన్ని ఈసారి యాక్షన్ కూడా ఉండబోతుంది అనిపించింది.
సారీ.
అయితే స్టోరీ పరంగా వెళ్తే కనుక సో మీనాక్షి గారు ఎలాగో ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అని చెప్పాను అన్నారు, ఆయన ఆల్రెడీ ఎక్స్ పోలీస్ ఆఫీసర్ అని అన్నారు. మేబీ ఆయన సర్వీస్లో ఉన్నప్పుడు ఏదో ఒక ఇన్సిడెంట్ వల్ల ఆయన దాన్ని లెఫ్ట్ అయిపోయి బయటకు వచ్చేసిన తర్వాత ఐశ్వర్య రాజేష్ గారితో పెళ్ళి అవడం జరుగుద్ది. ఆ తర్వాత మన ఊర్లో మేబీ వాళ్ళ సీఎం ఉన్న ఊర్లోనే ఆయన ఉంటాడు. సో ఈయనకి అండ్ గణేష్ గారికి, ఐశ్వర్య రాజేష్ గారికి వీళ్ళిద్దరూ ఎక్స్ అని తెలిసి వీళ్ళిద్దరూ కలవకుండా చూసుకోవడం, సో వీళ్ళిద్దరిని కలవకుండా చూసుకోవడం, అదేంటి దాని దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు, నేను కదా మీ వైఫ్ అని చెప్పి అని ఇలాంటివి ఈ మధ్యలో వాళ్ళిద్దరి మధ్యలో ఉండడం. అండ్ ఈ మధ్యలో లైక్ మన అవసరాలు శ్రీనివాస్ గారు అండ్ ఈ క్రైమ్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో మేబీ వీళ్ళు ఏదన్నా ఒక డిఫరెంట్ లైక్ ఏదన్నా సైన్స్ ఫిక్షన్లో ఇప్పుడు చాలా జరుగుతున్నాయి కదా, అలా ఏదన్నా అయ్యుండి సో దీనికి ఏదన్నా ఒక పెద్ద క్రైమ్ వాళ్ళు అనుకుని సంక్రాంతికి టార్గెట్ పెట్టుకోవాల్సింది.
అమ్మా, వద్దు చెప్పు.
వాళ్ళు సంక్రాంతికి అదేమన్నా మనం ఆ సంక్రాంతి టైంలో దాన్ని చేద్దాము, అమలు చేద్దామని అనుకుని ఉండొచ్చు. మేబీ అందుకే సంక్రాంతికి వచ్చామని ఒక టైటిల్తో రావు.
వచ్చేది నువ్వు చెప్పే లోపల మేము జనవరి 14 వచ్చేసింది, వచ్చేసింది జనవరి 14 రేపే రిలీజ్. ఏంటమ్మా గుడ్ అట.
వెరీ గుడ్.
యా అనిల్ గారు, యాక్చువల్గా
చెప్పండి రమేష్ గారు.
ఏం చేస్తావే? ఏం చేస్తా? ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఏం చేస్తా? ఏం చేస్తావు? ఏం చేస్తావు చెప్పు. ఏ రాకూడదా?
పెళ్ళైన మొగాడు ఆడదాన్ని ఏమన్నా కన్నెత్తి చూస్తే వాళ్ళు కాళ్ళు కట్ చేసి పొయ్యిలో పెడతా, చేతులు నరికి కరుపు మిషన్లో పెడతా.
ఓకే ఓకే ఓకే, వద్దు వద్దు వద్దు, ఓకే.
ఓకే
నాకు తెలీదు.
సార్ అనిల్ గారు,
ఓకే
ఓకే.
ఇంకా okay, I finish last
అండ్ అనిల్ గారు, నేనేమనుకుంటున్నాను అవుతున్నప్పుడు ఒక ప్రాబ్లం వల్ల ఆ సంక్రాంతి రోజు ఏదైనా ఒక ఇష్యూ సాల్వ్ చేస్తున్నారు కాబట్టి లవ్ ట్రాక్ జరుగుతూ ఉంటుంది కాబట్టి సంక్రాంతికి వస్తున్నాము అని చెప్పేసి చెప్తారేమో నేను.
ఇదేలా
Okay, very good.
Anil గారు
ఆయన అయిపోయింది, ఆయన ఏదో ఒక
కథలన్నీ బాగున్నాయి.
కాదు కాదు, మీరు సంక్రాంతికి వస్తున్నారు కదా, సంక్రాంతిలో ఎస్ ఉంది కదా, కానీ మీ స్టార్ కాస్ట్లో లాస్ట్ అందరి పేర్లో ఎస్ వస్తుంది.
సీక్వెల్ ప్లాన్ చేస్తున్నారు, చెప్పండి.
నరేష్, గణేష్, వెంకటేష్, ఐశ్వర్య రాజేష్, భీమ్స్, ఇంతమందికి ఎస్ వస్తుంది. అందుకే సంక్రాంతికి వస్తున్నారు.
బాబా బాబా
ఓ
మైక్ ఇవ్వండి మూర్తి గారికి, మైక్ ఇవ్వండి.
ఒకసారి మూర్తి గారు
ఏంటండి?
వాళ్ళకి మీరు రేటింగ్ ఇస్తారా?
Crazy.
Sir Sir last story sir, అంటే
okay.
ఎవరయ్యా?
ఇక్కడ ఇక్కడ sir.
First of all big claps to అందరికీ క్లాప్స్ కొట్టాలి. ఒక చిన్న ప్లాట్ పాయింట్కి ఎన్ని పాయింట్ ఆఫ్ వ్యూస్ స్పాంటేనియస్గా ఇన్స్టెంట్గా చెప్పడం అనేది కూడా మామూలు విషయం కాదు. మీలో కూడా చాలా క్రియేటివిటీ ఉంది. Thank you so much.
Anil sir, Anil
చెప్పిన వాళ్ళలో ఒక నలుగురు మ్యాచ్ అయ్యారు మాకు.
మీరందరూ ఇండస్ట్రీలోకి వస్తే industry బాగుపడుతుందమ్మా.
Anil sir, Anil sir, నేను అనిల్ గారు ఇక్కడ.
సూపర్ హిట్స్.